Palnadu జిల్లా narasaraopet లో సెప్టెంబర్ రెండు సోమవారం బరంపేటలోని సింధు స్కూల్లో ఉచిత యోగా శిక్షణ శిబిరం నిర్వహించనున్నారు. ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవలసిందిగా కనుమర్లపూడి శారద కోరారు. ఈ శిక్షణ నాలుగు వారాల పాటు కొనసాగుతుందని తెలిపారు. palanadu జిల్లా narasaraopet లో సెప్టెంబర్ రెండు సోమవారం బరంపేటలోని సింధు స్కూల్లో ఉచిత యోగా శిక్షణ శిబిరం నిర్వహించనున్నారు. ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకునవలసిందిగా కనుమర్లపూడి శారద కోరారు. ఈ శిక్షణ నాలుగు వారాల పాటు కొనసాగుతుందని తెలిపారు.
రేపు రెండో తారీఖు సోమవారం రోజున ఉచిత యోగ శిక్షణ శిబిరము స్టార్ట్ అవుతుంది. అది Barampeta Sindhu school current office వద్ద నిర్వహించబడుతుంది. ప్రతి ఒక్కరూ కూడా వచ్చి ఈ ఉచిత విద్యని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. యోగం వల్ల మనకి ఏమిటి అని చెప్పేసి అని అనుకుంటున్నారు. యోగ విద్య నేర్చుకోవడం వల్ల మనకి ఒక ఆరోగ్యం బాగోవటమే కాకుండా మానసిక ప్రశాంతత కావాలి అంటే ఒక యోగంలోనే దొరుకుతుంది. కాబట్టి ఈ యోగ విద్యని ప్రతి ఒక్కరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవలసిందిగా కోరుచున్నాను. ముఖ్యంగా ఈ యోగ విద్య ఆడవారికి ఒక వరం లాంటిది. ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో ప్రతి ఒక్కళ్ళకి ఏదో ఒక ఎఫెక్ట్ అనేది ఉంటూనే ఉంటుంది. హాస్పిటల్స్కి వెళ్తే మెడిసిన్స్ తీసుకోవడం వల్ల, ఆ మెడిసిన్స్ వాడడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తూ ఉన్నాయి. కానీ యోగం చేయటం వల్ల, ఈ యోగ విద్య వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. హాయిగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటారు. ఆనందమయ జీవితము జీవించాలి అంటే యోగ విద్యలోనే దొరుకుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యోగ విద్యని సద్వినియోగం చేసుకుంటారని చెప్పేసి అని చెప్పి అనుకుంటున్నాను.